హాయ్ అండి, hello, welcome to nihiras fations. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, వీడియోస్ స్కిప్ చేయకుండా చూడండి. మరిన్ని ఇలాంటి meesho information కోసం నా ఛానల్ని Subscribe చేసుకోండి. మీరు Subscribe చేసుకోవడం వల్ల నేను ఏదైనా వీడియో పెడితే మీకు ఇన్ఫర్మేషన్ వెంటనే వస్తుంది. సో ఈరోజు ఇంకో స్పెషల్ వీడియో అని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను meeshoలో, అది నాకు సక్సెస్ అయితే నేను మీకు ఆ విషయం చెప్తాను అని దాని గురించి వీడియో చేస్తానని చెప్పాను కదా, అదే ఇది. సో ఈ ఫ్రాక్ అనేది నేను వీడియో కూడా చేసి పెట్టాను, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ అవ్వండి, ఇలా ఉంది అని చెప్పేసి. ఇది దీని గురించి ఏంటంటే, నేను ఈసారి meeshoలో తీసుకున్నాను, ఆర్డర్ చేశాను. ఈ ఆర్డర్ చేసి నేను ఇది పిల్లలకి ఫ్రాక్స్ లాగా కన్వర్ట్ చేశాను. సో ఒక శారీ వచ్చేసి 2 అవుతాయి, అంటే 5 to 6 years పిల్లలకి. దీన్ని నేను ఎందుకు స్పెషల్గా చూపిస్తున్నానంటే, నేను meesho నుంచి ఆర్డర్ చేసుకుని నేను దాన్ని డిజైన్ బాగా పెట్టి స్టిచ్ చేసి నేను మళ్ళీ meeshoనే సేలింగ్కి పెట్టాను అనమాట. ఫొటోస్ అని క్యాటలాగ్ లాగా అప్లోడ్ చేశాను. సో అప్లోడ్ చేశాను, కానీ నాకు ఆర్డర్ వస్తుందా రాలేదా అదే నేను చెప్పాను. అది నాకు సక్సెస్ అయితే నేను మీతో చెప్తానని చెప్పాను కదా. సో నాకు దీని నుంచి ఫస్ట్ టైం ఆర్డర్ వచ్చింది. సో అదే మీకు నాకు యూజ్ అవుతే నేను మీకు చెప్తానని అన్నాను కదా. సో నేను చేసే ప్రయత్నం అది నాకు ఫస్ట్ యూజ్ అవ్వాలి, నేను ఊరికే చెప్తే బాగుండదు కదా. సో నేను ఇది స్టిచ్ చేశాను, లైనింగ్ వేసేసి చాలా చాలా డిజైన్ బాగుండేలా స్టిచ్ చేశాను. స్టిచ్ చేసేసి నేను మళ్ళీ meeshoలో క్యాటలాగ్ లాగా అప్లోడ్ చేశాను. చేసిన 1 వీక్ అయింది అనుకుంటాను. 1 వీక్ తర్వాత నేను meeshoలో సేలింగ్కి పెట్టాను, యూట్యూబ్లో కూడా వీడియో పెట్టాను. సో పెట్టిన 1 వీక్కి వ్యూస్ బాగా వచ్చేసాయి, బట్ ఆర్డర్స్ రావడం లేదు. నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది. అంటే నాకు ఒక ప్రయత్నం అనమాట, ఇది సక్సెస్ అయిందంటే నాకు ఈ ఫ్రాక్ ఆర్డర్ వచ్చిందంటే నేను ఫర్దర్గా ముందుకు వెళ్తాను, అంటే ఇంకా ఏదైనా వెరైటీస్గా చేయడానికి నాకు ఇదొకటి ఆధారం అనమాట. సో దీని నుంచి ఆర్డర్స్ రావాలని ఎంతగానో ఎదురు చూశాను. వ్యూస్ బాగా వస్తున్నాయి, బట్ ఆర్డర్స్ రావడం లేదు. బట్ వచ్చిందండి, ఫైనల్గా ఆర్డర్ వచ్చింది. ఇది నేను ఓన్గా శారీ తీసుకుని స్టిచ్ చేసి మళ్ళీ సెల్లింగ్కి నేను meeshoలో అప్లోడ్ చేశాను. సో నాకు ఆర్డర్ అయితే వచ్చింది. సో ఎవరైనా మిషన్ కుట్టే, నేను చెప్పాను కదా, టైలర్స్కి చాలా ఉపయోగపడుతుంది meeshoని. ప్రతిసారి నేను చెప్తూనే ఉన్నాను, meesho the best platform అని చెప్పేసి. మనం యూట్యూబ్లో కూడా వీడియోస్ పెడతాము, రీచింగ్ లేదంటే ఆర్డర్స్ రావు. బట్ meeshoలో అలా కాదు, డైరెక్ట్గా క్యూసీ పాస్ అయిన వెంటనే ప్రజల్లోకి వెళ్ళిపోతుంది, అందరి దగ్గర అందరికీ కనిపించేలా వెంటనే వెళ్ళిపోతుంది. సో ఎవరైనా నచ్చిందంటే వెంటనే ఆర్డర్ చేసుకోవడానికి the best platform meesho అని చెప్తాను నేను. ఒకవేళ శారీస్ మీద పెట్టలేనప్పుడు, I mean పెట్టుబడి పెట్టలేనప్పుడు, ఒకవేళ మనకు అందులో నష్టం వస్తుంది అనుకున్నప్పుడు, సో తక్కువ పెట్టుబడితో మనం ఇలా కూడా చేసుకోవచ్చండి. సో ఎవరికైనా ప్రయత్నం చేయాలనుకుంటే ఇలా చేయండి, చాలా ఉపయోగపడుతుంది. మనం ఎక్కువ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మన పని అన్నమాట ఇది, మన క్రియేటివిటీ. మనం ఎంత బాగా స్టిచ్ చేయగలిగితే అంత బాగా మనకు యూజ్ ఉంటుంది. సో ఇది మన చేతిలో పని అనుకోవచ్చు. తక్కువ పెట్టుబడి పెట్టి మన పని చేస్తాం కాబట్టి అందులోనే మనకు వచ్చేస్తుంది మొత్తం. సో ఎవరైనా స్టిచ్ చేసే వాళ్ళు ఉంటే ఇలా ఫ్రాక్స్ కూడా సేల్ చేసుకోవచ్చు అండి. శారీస్ అనే కాదు, శారీస్ మీద 10,000 15,000 అలా పెట్టేదానికంటే ఇలా శారీస్ తీసుకొని పిల్లలకు యూజ్ అయ్యే విధంగా ఇలా చేసుకోవచ్చు. గౌన్లు కావచ్చు, పెద్దవాళ్ళకి కావచ్చు, అంబ్రిల్లాస్ కావచ్చు, గాగ్రాలు కావచ్చు, మనం ఏదైతే అదండి. శారీ సెలెక్షన్ బాగా చేసుకొని క్లాత్స్ క్వాలిటీ మెయింటైన్ చేయాలి ఫస్ట్ మనకి. ఎందుకంటే మన క్వాలిటీ తక్కువ పెట్టినామంటే రిటర్న్ వస్తుంది. సో మంచి క్వాలిటీలో మన పనే కాబట్టి కొంచెం మనకు అమౌంట్ తక్కువైనా సరే మనమే స్టిచ్ చేసి అందులో అప్లోడ్ చేయొచ్చు. సో అప్పుడు మనకు రెండు విధాలుగా యూజ్ అవుతుంది. మనకు ఆ శారీకి డబ్బులు వస్తాయి, మన చేసిన పనికి డబ్బులు వస్తాయి. సో ఇది బెస్ట్ అనుకుంటాను. అందుకే నేను మీకు చెప్పాలని స్పెషల్గా వీడియో తీశాను. అది నాకు యూజ్ ఆర్డర్ వచ్చింది కాబట్టి నేను వీడియో తీశాను, లేదంటే తీయను. సో అంటే యూజ్ అవుతుందనే కదా అండి అర్థం. నాకు ఆర్డర్స్ రాకపోయి ఉంటే కనుక లేదు ప్రజలు యాక్సెప్ట్ చేయడం లేదు అని అనిపిస్తుంది. బట్ మన పని మన క్వాలిటీ బాగున్నప్పుడు, అంటే వాళ్ళకి నచ్చే విధంగా మనం స్టిచ్ చేసినప్పుడు మనకి ఎక్కడి నుంచైనా ఆర్డర్స్ వస్తాయి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. స్టిచ్చింగ్ చేయడం వచ్చేవాళ్ళు ఇలా ఫ్రాక్స్ పిల్లలకి 0 సైజ్ నుంచి కూడా ఫ్రాక్స్ కుట్టి అందులో సేల్ చేసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.